హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్యాని.
ఇదేంటో తెలుసా? చక్కెర పొంగలి.
చక్కెర పొంగల్ని నార్మల్గా అందరూ బియ్యం పెసరపప్పుతో చేస్తారు. నేను డిఫరెంట్గా ఇలా అటుకులతో ట్రై చేశాను. జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఈ చక్కెర పొంగల్ని ప్రసాదంగా నివేదించుకోవచ్చండి. అమ్మవారి పూజలప్పుడు, వరలక్ష్మి వ్రతానికి, దేవీ నవరాత్రులకి, గణేష్ నవరాత్రులకి ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడికి ఏ పూజలైనా సింపుల్గా 5 మినిట్స్లో ఈ చక్కెర పొంగల్ రెడీ చేసుకోవచ్చండి. ఈ అటుకుల కొబ్బరి పొంగల్ని ఈజీగా చక్కగా చేసేవచ్చండి. మనం ఏ పూజ చేసినా ఖచ్చితంగా దేవుడికి నైవేద్యంగా స్వీట్ అనేది పెడతాం కదండి. ఎప్పుడు పరమాన్నం పాయసమే కాకుండా ఈ అటుకుల కొబ్బరి పొంగల్ని ఒకసారి ట్రై చేయండి. అందరూ చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి టైం లేనప్పుడు ఈజీగా 5 మినిట్స్లో ఈ ప్రసాదాన్ని చేసేవచ్చండి. ఈ అటుకుల కొబ్బరి పొంగల్ని చూసే ముందు ఒక లైక్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పుడు అటుకులు, మందపాటి అటుకులను తీసుకోవాలండి. పల్చటి అటుకులు తీసుకోకూడదండి, అది మెత్తగా ముద్దలా అయిపోతుంది. ఇలా మందంగా ఉండే అటుకుల్ని బాగా కడిగి వాటర్ అంతా వడబోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, దాన్ని టీ జాలీలో వడపోసుకోవాలి. వడపోసుకున్నాక మళ్ళీ ఈ పాకాన్ని కడాయిలో తీసుకొని పాకం అనేది అక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇప్పుడు పచ్చి కొబ్బరిని ఒక కప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఈ పాకంలో కొబ్బరిని బాగా కలిసే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది ఈ అటుకులు పీల్చుకునేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం బెల్లంలో వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. మనం చూసుకోవాలి, మనం ఎన్ని అటుకులు తీసుకున్నామో దానికి తగ్గట్టు బెల్లంలో వాటర్ వేసుకోవాలి. లేకపోతే వాటర్ ఎక్కువైతే అటుకులు ముద్ద అయిపోయి పేస్ట్రీలా అయిపోతుందండి. ఇలా బాగా బెల్లంలో అటుకులు కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగాక ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పు బాగా ఫ్రై అయ్యాక మనం ఒక 2 స్పూన్స్ కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ జీడిపప్పులు చూడండి ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని ఇలా ఈ నెయ్యిలోనే వేయించుకోవాలండి.
యాక్చువల్గా ఇందులోనే గసగసాలు వేయించుకోవాలండి, నేను మర్చిపోయాను. మళ్ళీ ప్యాన్ పెట్టి నెయ్యి యాడ్ చేసి గసగసాలని ఒక స్పూన్ యాడ్ వేయించుకున్నానండి. దాన్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిపోవాలండి. ఈ జీడిపప్పు, కిస్మిస్, గసగసాలు బాగా ఈ అటుకుల్లో బాగా మిక్స్ అయ్యి కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా 5 నిమిషాల్లో ఈ ప్రసాదాన్ని చేసుకోవచ్చండి. ఈ అటుకుల కొబ్బరి పొంగల్ని వేడిగా చల్లగా ఎలా అయినా తినేవచ్చండి. ఈ కొబ్బరి పొంగల్ అనేది 3-4 రోజులు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కాస్త బిగుతుగా ఉంటుంది. మనం తినే ముందు కాస్త తీసుకొని వేడి చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, సింపుల్గా ఈజీగా ఈ అటుకుల కొబ్బరి పొంగల్ని చేసుకోవచ్చండి. ఎలా ఉంది ఈ అటుకుల కొబ్బరి అన్నం? నచ్చిందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఎక్కువగా వరలక్ష్మి వ్రతానికి, నవరాత్రులప్పుడు ప్రసాదంగా నివేదించడానికి ఎక్కువగా ఈ అటుకుల కొబ్బరి పొంగల్ని చేస్తుంటారండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.
Please subscribe my channel.